మనలో చాలామందికి టేస్ట్ ఎడిక్షన్ ఉంటుందండి. ఆ టేస్ట్ ఎడిక్షనే మొత్తం మన ఆరోగ్యాన్ని జీరో చేసేస్తూ ఉంటుంది. నాకు కూడా ఒకప్పుడు విపరీతంగా ఉండేది. నిన్న సాయంత్రం ఒక పార్టీకి వెళితే మా వాడు అడిగాడండి, అరే నువ్వు ఏమీ తినకుండా ఎలా ఉండగలుగుతున్నావు, నేనేమో మొత్తం తినాలనిపిస్తుంది, మొత్తం కాదు ఇగో ఇక్కడ దాకా కూడా తినాలనిపిస్తుంది, కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అంటాడండి. నాకు కూడా ఒకప్పుడు అలాగే అనిపించేదండి, ఇక్కడ దాకా కాదు ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ దాకా తినేవాడిని. కానీ ఇప్పుడు ఏది అవసరమో అది, ఎంత అవసరమో అంత, అంటే ఆ జ్ఞానం వచ్చేసింది అందరికీ, వయసుతో పాటే వస్తుందండి అంటారేమో, కాదండి, అవగాహనతో వస్తుంది. చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి, చిన్న చిన్న ట్రిక్స్ కూడా ఉన్నాయి. నేను ఫాలో అయినవి అంటే నేను ఓవర్కమ్ చేసినవి మీకు వన్ బై వన్ చెప్తానండి. ముందు అసలు ఆ type of material, I mean అదే ఏదైతే తిందాం అనుకుంటున్నామో, ఏదైతే ఎడిక్షన్ ఉందో అది లేకుండా చేసేయడం. అంటే స్వీట్స్ ఉన్నాయి సపోజ్ ఇంట్లో, అసలు లేకుండా చేసేయడం. కూల్ డ్రింక్స్ అసలు లేకుండా చేసేయడం. అంటే అందుబాటులో లేకుండా చేసేస్తే చాలా వరకు పరిష్కారం అయిపోతుందండి. రెండు, నో చెప్పడం. చాలామందికి అదొక చాలా పెద్ద ప్రాబ్లం అండి, నో చెప్పడం. అవతల వాడు బిర్యానీ తింటూ ఉంటాడు, నో చెప్పలేం. స్వీట్స్ ఇస్తే నో చెప్పలేం. ఇంకోటి ఇంకోటి చేస్తే నో చెప్పలేం. మొదట్లో నో చెప్పొద్దు, నా సలహా చెప్తున్నా, నో చెప్పొద్దు, కొద్దిగా తీసుకోండి, అప్పుడు మీరు తృప్తిగా ఉంటారు, వాడు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా, ఇదో గోల ఉంది కదండి. సో తర్వాత వచ్చి మానేయాలనుకోవడం, అంటే ఒకేసారి మానేయాలనుకుంటారు. సపోజ్ చిన్న ఎగ్జాంపుల్ స్వీట్స్ కూల్ డ్రింక్స్ ఉంది, ఒకేసారి మానేయడం అంటే ఎట్లా అండి? ఇంతకుముందు అంత తాగేవాళ్ళు ఇంత కూల్ డ్రింక్ తాగండి, అంత స్వీట్ తినేవాళ్ళు ఇంత తినండి. అంటే మెయిన్ నో చెప్పడం లేకుండా కాస్త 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 తీసుకుంటూ ఒక అవగాహన మేరకు అవగాహన మేరకు తగ్గించుకుంటూ వెళ్ళడం. ఇంకొకటి, బాగా తినాలనిపిస్తూ ఉంటుంది, తాగాలనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే కడుపుకి ఏది మంచిదో కాస్త టేస్టీగా తయారు చేసుకుని, I mean nuts, fruits, మంచి సూప్స్, జావలు, ఇట్లాంటివి అట్లాంటివి కడుపు నిండా తాగేసేయండి, కడుపు నిండా తినేసేయండి, ఏమీ కాదు, గుర్తుంచుకోండి. తర్వాత వచ్చి వ్యాపకం అండి. తినాలి తాగాలి అనేది అన్ని పోగొట్టుకోవాలి అంటే ఏదో ఒక వ్యాపకంలో పడిపోవాలి. వ్యాపకం అంటే ఆటలో పాటలో టీవీయో లేకపోతే ఇంకోటో ఇంకోటో దాంట్లోకి పడిపోతే, నేను ఉన్నాను ఏదో చదువుకుంటూ ఉంటాను, ఏదో మాట్లాడుకుంటూ ఉంటాను, ఏదో చేసుకుంటూ ఉంటానండి. సో తిండి మీదకి ఆ యావ పోదండి. తిండి మీదకి యావ ఎప్పుడైతే పోతుందో అదే చాలా పెద్ద ప్రమాదం అవుతుంది, గుర్తుంచుకోండి. ఇంకొకటి ఫైనల్గా వచ్చి అక్కడ ఇది బాగుంటుంది, ఇక్కడ ఇది బాగుంటుంది, ఇక్కడ ఇది బాగుంటుంది, ఏదేదో చెప్తూ ఉంటారు మన వాళ్ళు, అన్నీ తినేయాలి అని. అన్నీ తింటే పొట్ట ఏమైపోతుంది అనేది ఒక్క అవగాహనకు రండి. పొట్ట డస్ట్బిన్, ఒక్కసారి డస్ట్బిన్ చూడండి, జాగ్రత్తగా చూడండి. డస్ట్బిన్లు అంటే కంపు కొడుతుంటాయి కదండి అంటారేమో. I mean అన్ని రకాలైనవి ఎందుకు పనికిరానివి, అదే ఆయిల్స్, స్వీట్స్, మైదా వగైరా, ఇంకా మందు చాలా ఉన్నాయి కదండి. పొట్ట ఏమైపోతుంది అని ఒక్కసారి ఆలోచించండి. సో అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ రకమైన ఆలోచనలోకి వస్తే మీకు కూడా టేస్ట్ అడిక్షన్ పోతుందేమో.